తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా పండుగ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పానుగంటి రామారావు అధ్యక్షతన ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తూ కార్యకర్తలను సమన్వయం స్ఫూర్తిగా చేస్తుంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు అందరికీ ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవ ప్రతీక, నమ్మిన సిద్ధాంతానికి మడమ తిప్పని యోధుడిగా ఎందరికో రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు. గాఢాంధకారంలో ఉన్న తెలుగు జాతికి వెలుగులు నింపిన మహానాయకుడు. ఆర్థిక అసమానతలను, సాంఘిక దురాచారాలను, నిరుద్యోగం, నిరక్షరాస్యత పారద్రోలాలని, పేదల కోసం, బీదల కోసం, అణగారిన వర్గాల కోసం ఆదర్శవంతమైన విధానాలతో తెలుగుదేశం పార్టీకి శ్రీకారం చుట్టిన ఆ మహానుభావుడు పార్టీకి ఈరోజు పెండ్లం గ్రామంలో జెండా ఎగురవేయడం కార్యకర్తలకు, నాయకులకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చి 9 నెలల్లోనే రాష్ట్రంలో సంచలనం సృష్టించిన తెలుగుదేశం పార్టీ మనది అన్నారు. అధికారానికి రాగానే పేదవాడికి కట్టుకోవడానికి బట్టలు, పేదవాడికి పక్కా గృహం నిర్మించడం జరిగింది. పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేసి మండలాలు ఏర్పాటు చేయడం వలన ఈరోజు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ పదవులకు శ్రీకారం చుట్టింది. తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అయినా దేశంలోని ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను ఎన్నుకోవడంలో ప్రధాన పాత్ర పోషించింది. అందుకే తెలంగాణలో రానున్నది స్థానిక సంస్థ ఎన్నికల వార్డు నుంచి జెడ్పీటీసీ వరకు పోటీ చేసేందుకు తెలంగాణ తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని, దానిలో భాగంగానే నేడు అశ్వారావుపేట నియోజకవర్గంలో అన్నపురెడ్డిపల్లి మండలం పెంట్లం గ్రామంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ర్యాలీతో పాటుగా జెండా ఆవిష్కరణ చేసి ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశంలో రానున్న ఎన్నికల్లో ప్రతి గ్రామం నుంచి పోటీలో ఉండాలని అశ్వారావుపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కట్రం స్వామి దొర కార్యక్రమంలో పాటు గ్రామశాఖ అధ్యక్షులు నార్సింగ్ కృష్ణ, వల్లపు ఆదిబాబు, భక్తులు Srinu, Gowra Venkateswarlu, ex MPTC Tiraboina Venkanna, party Nageswararao, Srinivasa Reddy, 5 మండలాల పార్టీల అధ్యక్షులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పౌరాణిక రంగం నుంచి కూడా వచ్చి రాజకీయ రంగంలో మొట్టమొదటిసారిగా మన తెలుగుదేశం పార్టీని స్థాపించి, ఒకవేళ ఢిల్లీలో మన పుర ప్రముఖుల పరిస్థితి ఏంది అని చూస్తే ఎవడు కూడా లెక్క చేసేటటువంటి అధికారం కూడా లేదు. సార్ చెప్పాడు, తెలంగాణ భవన్ కూడా ఎవరో బీహార్ వాళ్ళు ఇందాక ఆక్యుపై చేశారు. అట్లాంటి సమయంలో ఎన్టీ రామారావు గారు అప్పుడున్న పరిస్థితులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అసమానతలు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా అంతా వెనకబడి ఉన్నాం. అట్లాంటి సమయంలో ఏంది అంటే ఇందిరాగాంధీ పాలన మీకు అందరూ తెలుసు, అప్పుడు మేము పుట్టకపోవచ్చు. ఇందిరాగాంధీ కానా కాపడవరు మకాన్ అంటే ఎక్కడిచ్చింది ఎవరికి ఇచ్చిందో తెలియదు, కానీ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా బీసీలకు రాజకీయ అధికారం ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ ఇవాళ కూడా వాళ్ళ భుజాల మీదనే ఉంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళ క్యాడర్ నుంచే తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఇవాళ చూస్తే 9 నెలల్లో పార్టీ పెట్టి అధికారంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 295 సీట్లకి 205 సీట్లు వచ్చినటువంటి ఘనత కూడా ఒక అట్లాంటి క్రమంలో కూడా ఆర్థిక అసమానతలున్నా, లేకపోతే సాంఘికంగా ఉన్నా, లేకపోతే ఆ రోజు పేదరికంగా ఉన్నా కానీ ఆయన 9 నెలలు తీసుకొచ్చి పటేలు పటవారు వ్యవస్థని రద్దు చేయటం అంటే మరో మీరందరూ అన్నారు ఎవరి ఆస్తి ఎవరి చేతిలో ఉంటుంది, పక్కవాడి చేతిలో ఉంటే అధికారం ఉంటుందా మనకి? ఆ రోజు పటేలు పటవారు వ్యవస్థ రద్దు చేసి మొట్టమొదటిసారిగా మండలాలు ఏర్పాటు చేసి ఘనత కూడా అదే. మండలాలు ఏర్పాటు చేయడం వల్ల ఏమైంది? ఎండిఓ ఆఫీస్ వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చింది, పోలీస్ స్టేషన్లు వచ్చినాయి, హాస్పిటల్స్ వచ్చినాయి. ఇవాళ ప్రజల వద్దకి పాలన తీసుకురావడానికి మీ సేవ కేంద్రం కూడా వచ్చింది. అంటే ప్రజలకి ముందు చూపుతోటే మనకి ఎన్టీ రామారావు గారు చేశారు.
అయిపోయిందా? నేను కూడా వస్తున్నా.
ఆ రోజు మీరు అన్నట్టుగా ఖానా కపడా మకాను పక్కగా.
వెళ్దాం.